ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మాకు నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునుపే మా దినములన్నీ కూడా నీ గ్రంథములో లిఖితము చేసుకున్న దేవుడివి, మా తల వెంట్రుకలన్నీ లెక్కించిన దేవుడివి తండ్రి. గర్భము నుండి మమ్మల్ని తీసిన వాడవు నీవే, భూమి మీద మమ్మల్ని ఉంచిన వాడవు నీవే తండ్రి. ప్రతి క్షణము నీ కనుపాప వలె మమ్మల్ని కాపాడుచున్న మహాగణుడు అయిన దేవుడివి నీవే తండ్రి. దేవా, ఇంత గొప్ప దేవుణ్ణి తండ్రి మేము ఆరాధించటం, మేము స్తుతించటం అది మాకు మా కుటుంబములకు అది ఎంతో భాగ్యమైనది తండ్రి. మీ ఘనమైన నామాన్ని ఈ దినము ఈ సమయము స్తుతించగలుగుతున్నామంటే దానికి గల కారణం మీరు మా ఎడల ఉంచిన ఉన్నతమైన కృప ఉన్నది తండ్రి. దేవా, నీ వాక్యాన్ని వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను ప్రభా మీరు దర్శిస్తున్నందుకు మీకు వందనాలు. వారి జీవితము ఎంత విలువైనదో తండ్రి, వారిని ప్రభువా నాయన మీరు కొన్నారు ప్రభువా నాయన తండ్రి. ఎంతో కనుపాప వలె వారిని ఎంతవరకు కాచి కాపాడారు. వారి కుటుంబాలని కూడా ఎంతో దయించి సహాయం చేశారు తండ్రి. వారికి ఇంత గొప్ప మేలు చేసిన మిమ్మల్ని స్తుతించుచుండగా వారిని ఇంకా బహుగా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.